ఏంటి ఇది నిజమా? మన Solo Leveling యానిమేవి 6 seasons ఉండబోతున్నాయా? అలాగనే మన sakamoto days anime ఎలా ఉంది? ఈ వీడియోలో మనం ఈ టాపిక్స్‌ని డీటెయిల్‌గా మాట్లాడుకోబోతున్నాం. అలాగనే ఈ వీడియోలో నేను sakamoto day anime కూడా రివ్యూ ఇవ్వబోతున్నా. Hey Uchihas, welcome back another one video. మీకోసం మళ్ళీ ఒక న్యూస్ కవరేజ్ వీడియో తీసుకొని వచ్చానన్నమాట. ఈ వీడియోలో మనం మన యానిమే కమ్యూనిటీలో జరుగుతున్న కొన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అలాగనే కొన్ని అప్కమింగ్ యానిమేస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియోలో ఫస్ట్ న్యూస్ వచ్చి మన ఈ మంత్లో రిలీజ్ అయిన కొన్ని ఫేమస్ యానిమేస్ గురించి చెప్పబోతున్నా. మన ఫస్ట్ యానిమే వచ్చి the apothecary diaries అనమాట. ఈ యానిమే మన క్రంచీ రోల్లో స్ట్రీమ్ అవుతుంది. దీని season 2 first episode Japanese dub and English subtitles లో అవైలబుల్ గా ఉందన్నమాట. మీరు ఎవరైనా వాచ్ చేయాలంటే వాచ్ చేయకండి, కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చింటా. దీన్ని ఇంకా తెలుగు డబ్ గురించి మాట్లాడుకోబోతున్నామంటే దీని తెలుగు డబ్ వచ్చి ఇంకా 2-3 వీక్స్ లో రాబోతుంది. వస్తేనే మీకు ఆల్మోస్ట్ ఇన్ఫార్మ్ చేసేకి ట్రై చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ యానిమే వచ్చి హనీ లెమన్ సోడా అనమాట. ఈ యానిమే సీజన్ 1 ఫస్ట్ ఎపిసోడ్ వచ్చి మన క్రంచీ రోల్లో స్ట్రీమ్ అవుతుంది అనమాట. మీరు ఇప్పటిదాకా ఎవరైనా వాచ్ చేయకుంటే వాచ్ అయిపోండి. ఈ యానిమే కూడా జపనీస్ డబ్ అలాగనే ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ లో అవైలబుల్ గా ఉందన్నమాట. మన నెక్స్ట్ యానిమే వచ్చి how to make magic. ఈ యానిమే మన season 1 episode number 1 episode number 2 Telugu dub లో అవైలబుల్ గా ఉంది మన క్రంచీ రోల్లో. మీరు ఇప్పటిదాకా ఎవరైనా వాచ్ చేయకుంటే వాచ్ అయిపోండి. అలాగనే నెక్స్ట్ యానిమే వచ్చి జెన్సు అనమాట. ఈ యానిమే మన year first Telugu dub anime అనమాట. ఈ యానిమే కూడా మన తెలుగు డబ్ లో అవైలబుల్ గా ఉంది. ఇప్పటిదాకా 2 ఎపిసోడ్స్ రిలీజ్ అయినాయి. 2 ఎపిసోడ్స్ కూడా తెలుగు డబ్ లో ఉన్నాయన్నమాట. ఇక మన జెన్సు యానిమే గురించి నేను ఒక డీటెయిల్ రివ్యూ కూడా తీసుకొని వచ్చిన. మీరు ఇప్పుడు దాకా ఎవరైనా వాచ్ చేయకుంటే కంపల్సరీ వాచ్ అయిపోండి. ఇక మన నెక్స్ట్ యానిమే వచ్చి డాక్టర్ స్టోన్ అనమాట. ఈ యానిమే సీజన్ 4 మన తెలుగు డబ్ లో అవైలబుల్ గా ఉంది. మీరు ఇప్పుడు దాకా ఎవరైనా వాచ్ చేయకుంటే అది కూడా వాచ్ అయిపోండి. ఆల్రెడీ తెలుగు డబ్ లో ఉంది. ఇంకా మన నెక్స్ట్ న్యూస్ వచ్చి ఒక షాకింగ్ న్యూస్ అనమాట. మీరు విన్నా చాలా షాక్ అయిపోతారు. ఒక పైరేటెడ్ వెబ్సైట్ మన క్రంచీ రోల్ ని కూడా అలాగనే డిస్నీ ప్లస్ హాట్స్టార్ ని బీట్ చేసిందనమాట. అది కూడా వ్యూవర్షిప్ లో. దాంట్లో అంతగా మంది యానిమేస్ వాచ్ చేశారు. ఆ పైరేటెడ్ వెబ్సైట్ వచ్చి ఏదంటే హాయ్ యానిమే అనమాట. నేను ప్రమోట్ చేయను, కానీ ఇక్కడ నేను ఆ పేరు యూస్ చేయాల్సింది పడింది కాబట్టి యూస్ చేశా. ఈ వెబ్సైట్ లిటరలీ మన క్రంచీ రోల్ ని కూడా మన డిస్నీ ప్లస్ హాట్స్టార్ ని బీట్ చేసింది అనమాట వ్యూవర్షిప్ లో. ఇంకా మీరు ఎవరైనా యూస్ చేస్తా అంటే యూస్ చేయడం ఆపేయండి. మన నెక్స్ట్ న్యూస్ వచ్చి ఇది ఒక కొంచెం డిఫరెంట్ స్టోరీ అనమాట. ఏదంటే మన షించాన్ది ఒక డే హార్డ్ ఫ్యాన్ తన హోమ్ ని డిట్ టు షించాన్ యానిమేలో ఎలా చూపెట్టారో అట్లా రీక్రియేట్ చేపించాడు అనమాట. మీరు కొన్ని ఇమేజెస్ చూడొచ్చు. ఇక వీడియోలో చాలా డై హార్డ్ ఫ్యాన్ అనమాట మన షించాన్కి. ఎందుకంటే మన షించాన్ అంత ఆటాకు ఎవడు లేడు అనమాట. ఇంకా మనం మన షించాన్ గురించి మాట్లాడుకోబోతున్నామంటే ఇది మన ఇండియన్స్ కి ఒక క్రేజీ న్యూస్ అనమాట. మనం చైల్డ్హుడ్ లో మన షించాన్ని మన ఇండియాలో అంతగా చూపెట్టలేదు. అంటే షించాన్ యానిమేలో మన ఇండియాని డీటెయిల్ చూపెట్టలేదు అనమాట. వాళ్ళు కొన్ని రిఫరెన్స్ మాత్రమే ఇచ్చారు. ఇంకా మనకి క్రేజీ న్యూస్ ఏంటంటే మన షించాన్ పైన ఒక ఇండియన్ మూవీ క్రియేట్ కాబోతుంది. దాంట్లో మన ఇండియాని అప్లై చేయబోతున్నారు అనమాట. ఇంకా ఆ సిటీతో ఎలా చూపెడతారో మనకి ఐడియా లేదు. వీళ్ళు ఒక ట్రీజర్ ట్రైలర్ టైప్ ఒకటి రిలీజ్ చేశారు. మన షించాన్ మన ఇండియన్ డ్రెస్ కోడ్ లో ఉన్నాడు, మీరు చూస్తా ఉండొచ్చు.
ఇక మన నెక్స్ట్ న్యూస్ వచ్చి మన మాంగా క్రియేటర్స్ లింక్ అనమాట. మన మాంగా క్రియేటర్స్ న్యూ ఇయర్ స్పెషల్‌గా కొన్ని ఆర్ట్ వర్క్స్‌ని రిలీజ్ చేశారనమాట. మీరు చూస్తా ఉండొచ్చు. దీంట్లో నాకు నచ్చిన ఆర్ట్ వర్క్ ఏదైనా ఉందంటే ఇదే. దీంట్లో మీకు ఒక డిఫరెంట్‌గా కనపడిస్తుంటుంది. ప్రతి ఒక్క ఆర్ట్ వర్క్‌లో వీళ్ళు స్నేక్‌ని యాడ్ చేశారనమాట. వీళ్ళు స్నేక్‌ని ఎందుకు యాడ్ చేశారంటే అక్కడ ఈ ఇయర్ ఒక స్నేక్ ఇయర్ అని వాళ్ళు అనుకుంటారనమాట. అందుకే ఇది ఒక ఫెస్టివల్ టైప్ వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. అందుకే మన మాంగా క్రియేటర్స్ అందరూ స్నేక్‌ని యాడ్ చేశారనమాట. నాకు ఎస్పెషల్లీ ఈ స్నేక్ అయితే చాలా నచ్చింది. ఈ ఆర్ట్ వర్క్ ఎవరు చేశారో కానీ చాలా బాగా చేశారు. నైస్. ఇక మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నా మన Solo Levelling గురించి కొన్ని క్రేజీ న్యూస్ బయటకు వచ్చాయన్నమాట. మన ఫస్ట్ న్యూస్ వచ్చి మన Solo Levelling ఇప్పటిదాకా 2 ఎపిసోడ్స్ రిలీజ్ అయ్యాయన్నమాట. 2 ఎపిసోడ్స్ కూడా మన Japanese dub and English sub titles లో మాత్రమే ఉంది. ఇక దీని తెలుగు డబ్ గురించి మాట్లాడుకోబోతున్నామంటే దీని తెలుగు డబ్ ఈ వీక్ లో రావచ్చు. 99% ఈ వీక్ లో రావచ్చు అనమాట. అది కూడా సాటర్డే ఈ వీక్ లో కంపల్సరీ రావచ్చు. ఇంకా దీని రికార్డింగ్ ఏమైనా లీక్స్ వస్తే కంపల్సరీ చెప్తాను. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు మన తెలుగు డబ్ కి. ఇంకా ఏమైనా లీక్స్ వస్తే కంపల్సరీ చెప్తాను అనమాట. ఇక నేను స్టార్టింగ్ లో చెప్పినట్ల మన Solo Levelling లో 6 సీజన్స్ ఉండబోతున్నాయా, 6 లేదా 5 అని ఇది అఫీషియల్లీ అయితే మనకి కన్ఫర్మ్ చేయలేదన్నమాట. 6 సీజన్స్ పెట్టబోతున్నారు అని మనకి తెలిసింది. ప్రతి ఒక్క సీజన్ లో 12 లేదా 13 ఎపిసోడ్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ చెప్పాను అనమాట. మన నెక్స్ట్ ఏదంటే 5 సీజన్స్ ఉండబోతున్నాయి. అలాగనే ఒక మూవీ కూడా తేబోతున్నారు అని మనకి చెప్పారు. ఇది అఫీషియల్లీ అయితే వాళ్ళు కన్ఫర్మ్ చేయలేదు. మనకి ఒక బెస్ట్ లీకర్స్ ఇంకా ఇది తెలిసిందనమాట. వీళ్ళు ఎలా అప్లై చేస్తారో తెలియదు. ఇక మన Solo Levelling రీవేకనింగ్ మూవీ ఎంత ఫేమస్ అయిందో మనకి తెలుసు. ఇంకా వీళ్ళు ప్రాపర్లీ ఒక డిఫరెంట్ మూవీనే Solo Levelling పైన న్యూ కంటెంట్ పైన వీళ్ళు మూవీ తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. ఇక మనం మూవీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక నెక్స్ట్ మూవీ కూడా రాబోతుంది. అది కూడా సెప్టెంబర్ 12 అనమాట. ఆ మూవీ వచ్చి ఏదంటే Demon Slayer Infinity Castle Arc అనమాట. ఈ డీమన్ స్లేయర్ది ఒక మూవీ సెప్టెంబర్ 12కి రాబోతుంది. అది కూడా జపానీస్ థియేటర్స్లో అనమాట. ఇక నేను ఇన్ఫినిటీ క్యాసల్ ఆర్క్ది ఒక ట్రైలర్ రిలీజ్ చేశారు. దాన్ని నేను ఒక డీటెయిల్ రివ్యూ కూడా తీసుకొని వచ్చిన. మీరు ఇప్పటిదాకా ఎవరైనా వాచ్ చేయకుంటే వాచ్ చేయకండి, మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. ఇంకా ఇక ఫైనల్లీ మోస్ట్ యాక్షన్ యానిమే మన ఈ వీక్లో రిలీజ్ అయిపోయింది అనమాట. ఆ యానిమే వచ్చి ఏదంటే sakamoto days అనమాట. ఈ యానిమేవి ఫస్ట్ ఎపిసోడ్, సెకండ్ ఎపిసోడ్ నేను ఇప్పుడే వాచ్ చేశా. ఈ యానిమే యా లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉందంటే ఇంగ్లీష్, జపానీస్ అలాగనే హిందీ అనమాట. ఇంకా తెలుగు డబ్ గురించి మాట్లాడుకోబోతున్నామంటే ఇది తెలుగు డబ్లో రాదనమాట. ఎందుకంటే మన నెట్ఫ్లిక్స్ తెలుగు డబ్ తీసుకొని రాదు. ఇంకా మీరు మర్చిపోండి తెలుగు డబ్ గురించి ఎవరైనా వెయిట్ చేస్తుంటే. ఇక ఓవరాల్ ఈ యానిమే గురించి ఒక వర్డ్లో చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇప్పటిదాకా ఎవరైనా వాచ్ చేయకుంటే కంపల్సరీ వాచ్ చేయండి, ఇంగ్లీష్ డబ్లో అయినా కానీ. ఇక ఫైనల్లీ మన వీడియో అయితే ఇతకి ఎండ్ కాబోతుంది అనమాట. ఈ వీడియోలో నేను చాలా అంటే చాలా న్యూస్ కవర్ చేశాను. ఆల్మోస్ట్ మన యానిమే కమ్యూనిటీలో ఏమేం జరిగినాయో మీకు చెప్పినాను అనమాట. ఇంకా నేను ఏ దానికైనా ఎక్సైట్ ఉన్నానంటే అది మన డీమన్ స్లేయర్ ఒక మూవీ గురించి అనమాట. ఇక ఈ మూవీకి అయితే నేను ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాను అనమాట. అది సెప్టెంబర్ 12కి రాబోతుంది. ఇక మీరు ఎవరైనా వెయిట్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. ఇక ఇక్కడ దాకా చూసిన దానికి చాలా అంటే చాలా thanks. Thanks for watching. మళ్ళీ కలుసుకుంటా ఒక డిఫరెంట్ వీడియోలో.